టీవీ ఫోర్టీన్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు కార్యకర్తలతో బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి దురుసు ప్రవర్తన వైరల్ అవుతున్న వీడియో రోడ్లు భవనాలు శాఖపై మంత్రి రెడ్డి వెంకటరెడ్డి సమీక్ష సమావేశం హాజరైన అధికారులు అంగరంగ వైభవంగా ఇంద్రకీలాద్రి అమ్మవారి శాఖాంబరి ఉత్సవాలు అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం పర్యటన పలు ఆంక్షలు విధించిన పోలీసులు మహబూబాబాద్ మండలం కే సముద్రంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సెక్రటేరియట్లో రోడ్లు భవనాలు శాఖపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష నిర్వహించారు జాతీయ రహదారి అరవై ఐదు రోడ్డు పనుల పురోగతిపై అధికారులను ఆరా తీశారు మదినగూడ నుండి సంగారెడ్డి వరకు ఆరు లేన్ల రహదారి విస్తరణ పనుల పురోగతి హ్యాంగ్ బ్రోడ్ల ప్యాకేజీలపై చర్చ జరిగింది ఈ సమీక్షలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మోహన్ రావు ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్రాజ్ రీజనల్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ ఎన్హెచ్ అధికారులు ఆర్ఎండ్బి ఈఎన్సీ జయ భారతి సిఇలు ఎస్ఈ ధర్మారెడ్డి పలువురు ఆర్ అండ్బి అధికారులు పాల్గొన్నారు గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఆధ్వానంగా మారిన రహదారుల అభివృద్ధికి తమ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు రూపాయలు ఖర్చు చేసినట్లు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు సుపరిపాలనలో తొలు అడుగు కార్యక్రమంలో భాగంగా గన్నవరం మండలం గోపరవరపు గూడెం కట్టుబడిపాలెం ముదిరాజుపాలెం గ్రామాల్లో మంగళవారం సాయంత్రం ఆయన పర్యటించారు ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ రూపొందించిన కరపత్రాన్ని గన్నవరం నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ రూపొందించిన కరపత్రాన్ని ప్రజలకు పంపిణీ చేశారు సంక్షేమ పథకాల అమలు తీరుని లబ్ధిదారులు అడిగి తెలుసుకున్నారు స్థానికుల సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు ముందు ఈ ఒక నోటీస్ ఇవ్వాలి సార్ పంచాయతీ నుంచి నోటీస్ ఇచ్చి సర్వే చేస్తున్నారు పంచాయతీ నుంచి ఎమ్ఆర్ఓ గారికి పెట్టి సర్వే ఉన్నారు ఎమ్ఆర్ గారు ఇక్కడే ఉన్నారు సార్ ఎమ్ఆర్ఓ గారు చూసి పెట్టరా ఏంటో సర్వే చేసిన తర్వాత చేయొచ్చు సార్ సర్వే చేసిన ఈ ల్యాండ్ అంటే మా సొంత స్థలం ఈ దారి ఇక్కడ దొరికే అంటారు పొలం కెళ్ళే దారి ఉందంటారు కరెక్ట్ గా సర్వే చేసి న్యాయం చేయండి ఆ ఇల్లు కూడా ఇప్పుడు వచ్చినట్టు సార్ ఈ లెక్కలో చూసుకుని ఈ సూట్ ని చూసుకుంటే అది ఇక్కడ వచ్చింది ఆయన లేడు ఇక్కడ ఉంటున్నారా సరే అమ్మ ఇప్పుడు సర్వే చేస్తారు ఎంఆర్ఓ చూస్తారు పరిష్కారం ఏంటో దాన్ని బట్టి చూస్తాను ఓకేనా మీ అందరు పంచాయతీకి రాసి మీరు ఏమంటారు రోడ్ వేయగలం కానీ ఇది మీరు పంచాయతీ ఇంతమంది మాట్లాడి మీరే మాట్లాడే ఎంఆర్ఓ గారు ఉన్నాడు కదా ఇక్కడ ఆయన మాట్లాడుకు ఉపయోగం నువ్వునే మాట్లాడతా ఉపయోగం మాకు ఇల్లు వాడి వాడు ఎంఆర్ఓ గారు చూస్తారు సర్వే చేపిస్తాడు ఓకేనా చూడండి వెనక్కి కనపడుతుంది కదా ఇప్పుడు నేను కరెక్ట్ అండి నేను ఆపలేదు కదా ఇప్పుడు వేరే వాళ్ళు వద్దా సర్వే చేపిద్దాం అంటున్నాం కదా అరే ఏమండి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం పర్యటన సందర్భంగా పోలీసులు ఆంక్షలు విధించారు మామిడి రైతుల సమస్యల పట్ల సమీక్ష కార్యక్రమానికి ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఇచ్చినట్లు జిల్లా ఎస్పీ మణికంఠ చందులు గతంలో సత్యసాయి ప్రకాశం గుంటూరు జిల్లాలో జరిగిన పరిణామాల నేపథ్యంలో ముందు జాగ్రత్తగా పలు ఆంక్షలు విధించామన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలిగితే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు కార్యకర్తల పట్ల బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి దురుసు ప్రవర్తించారు నాకు బీజేపీ కార్యకర్తలు అవసరం లేదని ఆగ్రహంగా మాట్లాడారు ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతోంది ఇక్కడ రమ్మా రమంట వస్తాను ఇక్కడ ఇక్కడ రమణ చెప్తే సార్ రెడ్డి చెప్తేనే వింటారు అంతే అవసరం లేదు నాకు పార్టీ ఎవరో అవసరం ఇటువంటి నాశనం ఎత్తున పార్టీ మహబూబాబాద్ మండలం కే సముద్రంలో పలు అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు కొండా సురేఖ సీతక్క ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యేలు మురళీ నాయక్ కనకయ్య నాగరాజు విప్ రామచంద్ర నాయక్ ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు పనులు కూడా మొదలైనవి ఇంకా హ్యాంగ్ మోడల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్ ఆర్ మన మా శ్రీతక్క డిపార్ట్మెంట్లో మరొక పదిహేడు వేల కోట్ల రూపాయలతో ప్రతి గ్రామం నుంచి మండలానికి మండలం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కు డబల్ రోడ్గా ప్రతిదీ పీటీ రోడ్గా వేసే కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం నందు వరుసగా రెండో రోజు అంగరంగ వైభవంగా శాకాంబరి ఉత్సవాలు జరిగాయి యథావిధిగా వివిధ రకాల కూరగాయలతో అలంకరించారు దేవస్థానం సిబ్బంది vai logo logo aí మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ బుధవారం అమీర్పేటలోని మున్సిపల్ గ్రౌండ్లో తలసాని యువసేన ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలను ప్రారంభించారు తలసాని శంకర్ యాదవ్ జ్ఞాపకార్థం క్రికెట్ పోటీలు నిర్వహించారు బుధవారం నుంచి ఈ నెల పన్నెండు వరకు క్రికెట్ పోటీలు జరగనున్నాయి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా ఆసక్తి చూపాలన్నారు ప్రతిభను చాటేందుకు క్రీడా పోటీలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు పోనే పోదు సరే అండి సరే అంటారు మంచి వినండి ఓకేనా తిరుపతి జిల్లా గూడూరు రూరల్ పరిధిలో ఆటో బోల్తా పడిన ఘటనలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనం తప్పించబోయి పక్కనే ఉన్న కల్వటులోకి అదుపు తప్పి ఆటో బోల్తా పడినట్లు సమాచారం ఆటో బోల్తా సమయంలో డ్రైవర్తో పాటు ఇద్దరు ప్రయాణికులు ఉన్నారు గూడూరు నుండి విందూరు మార్గంలో రోడ్డుపై అక్కడక్కడ భారీ గుంతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు అని చెబుతున్న పాలకులు బిందూరు రోడ్డు వైపు చూడాలని స్థానికులు కోరుతున్నారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీబి కృష్ణారావు ఆదేశాల మేరకు విద్యా సంస్థలకు వంద మీటర్ల దూరంలో ఎలాంటి మత్తునిచ్చే పదార్థాలు సిగరెట్ గుట్కా యువతకు దూరంగా ఉంచడానికి ప్రత్యేక తనిఖీలు చేపట్టారు పోలీసులు ముమ్మడివరం సిఐ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ జ్వాలాసాగర్ సిబ్బందితో బడ్డీ షాపులు టీ పాయింట్లలో తనిఖీలు నిర్వహించి పలు షాపుల యజమానులకు పెనాల్టీలు విధించారు పోలీసులు అల్లాపురం సబ్ డివిజన్ డిఎస్పీ గారు డిఎస్ అందయార్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఆపరేషన్ సేఫ్టీతో అనే కార్యక్రమం నిర్వహించడం అయింది ఆ కార్యక్రమంలో భాగంగా విద్యా సంస్థలుకి వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎక్కడైనా కూడా ఏదైతే సిగరెట్స్ కానీ మత పదార్థాలు కానీ ఇవన్నీ అమ్మడం కూడా నేరం దాని మీద బహిరంగంగా ధూమపానం చేయడం కూడా వాప్టా యాక్ట్ ప్రకారం అది నేరం వాళ్ళందరికీ చట్టలు వాళ్ళకి పైన్ చేయడం జరుగుతుంది ఆపరేషన్లో భాగంగా ఈ దీని ఏంటంటే విద్యా సంస్థల దగ్గరలో ఎవరు కూడా విద్యార్థులు కానీ మరియు యువత కానీ ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా చేయాలని నిర్దేశం ఈ కార్యక్రమం పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జనరల్ బాడీని నిర్వహించుకుని నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామన్నారు కానీ సమస్యలు తీర్చేది పోయి ఉన్న దాంట్లోనే ఇంకా ఎక్కువ సమస్యలు కనిపిస్తున్నాయని తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ ఫీజ్ రియంబర్స్మెంట్ బిల్లులు ఎనిమిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయని ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇవ్వాల్సిన బెస్ట్ అవైలబుల్ నిధులు రెండు వందల కోట్లు పెండింగ్లో ఉన్నట్లు అవి నేటికీ విడుదల చేయకుండా ప్రభుత్వం చోద్యం చేస్తుందన్నారు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు అని మిస్ ఇండియా కాంపిటీషన్ నడిపి వాళ్ళకి భోజనాలకు లక్షల్లో ఎలా ఖర్చు చేస్తారని తెలంగాణ విద్యార్థుల సమస్యలు గాలికి వదిలేసి మిస్ ఇండియా కాంపిటీషన్కి వచ్చిన వారికి మాత్రం మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడం ఎంతవరకు న్యాయమని అన్నారు టీఎస్ నుంచి టీజీగా మార్చడానికి ఎంత డబ్బులు ఖర్చు చేస్తున్నారు ఈ ఖర్చులకు బడ్జెట్లో నిధులు ఉన్నాయి కానీ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లకి మాత్రం ఉండటం లేదని దుయ్యబట్టారు ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రైవేటు పాఠశాలలు ఇష్టారాజ్యంగా ఫీజులు వసూలు చేస్తున్నాయని కనీస నామ్స్ పాటించలేదు ఇకనైనా నామ్స్ పాటించని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు విద్యార్థులు పాల్గొన్నారు అంటే నియోజకవర్గాలలో న్యూ నియోజకవర్గాలలో ఇంటిగ్రేటెడ్ పాఠశాలను తీసుకొస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఇది దీనికి ప్రధానంగా దీని అంతర్యం ప్రభుత్వ విద్యను మొత్తం పతనం చేయడం కోసం మాత్రమే ఇలాంటి నిర్ణయాలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం మరోపక్క ఎక్కడ కూడా ప్రభుత్వ విద్యా విధానంలో సౌకర్యాలు లేవు అసౌకర్యాల నడుమ విద్యార్థులు మొత్తం కూడా వాళ్ళు సమస్యలతోని ఉంటే పాలక ప్రభుత్వాలు వాటిని పరిష్కరించేందుకు బడ్జెట్ రూపకల్పన చేయకోకుండా ఎమ్మెల్యేల జీత బత్యాలను పెంచుకునే దిశగా ఇవాళ ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయకత్వంలో ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరిగింది విశాఖ సింహాచలం కొండ దిగువన తొలి పావంచ వద్ద నుండి గిరిప్రదక్షిణం ప్రారంభమైంది స్వామివారి నమూనా విగ్రహంతో పుష్పరథం కదిలింది రథాన్ని ఆలయ అనువంశిక ధర్మ పూసపాటి అశోక్ గజపతిరాజు జెండా ఊపి ప్రారంభించారు రథం వెంట లక్షలాది మంది భక్తజనం గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు గిరి ప్రదక్షిణ చేస్తే భూమి పరక్షణ చేసిన అంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి అంతటి మహోన్నతమైన సింహాచలం గిరి ప్రదక్షిణ మహోత్సవానికి సమయం ఆసనమైంది ఆషాఢ పౌర్ణమి సందర్భంగా చతుర్దశి నాడు లక్షలాది మంది భక్తులు సింహగిరి ప్రదక్షిణ చేయడం ఆనవాయితీ అందుకు తగ్గ ఏర్పాట్లు చేసింది అధికార యంత్రాంగం గతంలో అనుభవాల నేపథ్యంలో ఎటువంటి అవాంతరాలు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది ప్రత్యేక ఆషాఢ పౌర్ణమి సందర్భంగా చతుర్దశి నాడు గిరి ప్రదక్షిణ చేయడం ఆనవాయితీ ముప్పై రెండు కిలోమీటర్ల దూరం సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే కలిగే భాగ్యమే వేరని భక్తులు నమ్ముతూ ఉంటారు సింహాచలేశ్వరుడు కొలువు తీరిన సింహవీరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూమి ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం అందుకే ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు కాలినడకన ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేస్తారు ఇవి ఈనాటి వార్తలు చూస్తూనే ఉండండి న్యూస్